శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురవే నమః. శ్రీ శోభకృత్నామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతు, పుష్యమాసం, బహుళపక్షం, మంగళవారం, 6 ఫిబ్రవరి 2024, ఏకాదశి తిథి సాయంత్రం 4:08 వరకు, మూలా నక్షత్రం తెల్లవారుజామున 6:27 వరకు, వర్జం మధ్యాహ్నం 3:12 నుండి 4:43 వరకు, దుర్ముహూర్తం ఉదయం 9:04 నుండి 9:50 వరకు, రాత్రి 10:06 నుండి 11:32 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 గంటల వరకు, శుభ సమయం ఉదయం 7 గంటల నుండి 8 గంటల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: దుర్గాదేవి అష్టోత్తరం చదవండి. ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. మేషరాశి. ఆర్థిక లావాదేవీలు లాభిస్తాయి. నూతన వ్యాపారాలు ప్రారంభించి విజయం సాధిస్తారు. పనులలో పురోగతి సాధిస్తారు. ఇంటా బయట ప్రోత్సాహం లభిస్తుంది. వృషభ రాశి. ముఖ్యమైన వ్యవహారాలలో సన్నిహితుల సహాయం పొందుతారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త ఆనందం కలిగిస్తుంది. అన్ని విధాలా మౌనంగా ఉండటం మంచిది. గృహ నిర్మాణ ఆలోచనలు సాగిస్తారు. మిథున రాశి. ఆర్థిక పరిస్థితుల్లో ప్రోత్సాహం లభిస్తుంది. బంధువులతో ఏర్పడిన మాట పట్టింపులు పరిష్కరించుకుంటారు. పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాలలో ఎదురైన ఆటంకాలు కొంతవరకు తొలగుతాయి. కర్కాటక రాశి. వ్యవహారాలలో విజయం సాధిస్తారు. ఉద్యోగ వివాహ ప్రయత్నాలు కలిసి వచ్చే కాలం. దూరపు బంధువుల నుండి వచ్చిన సమాచారం ఆనందం కలిగిస్తుంది. వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి సాధిస్తారు. నూతన కార్యక్రమాలు చేపడతారు. సింహరాశి. పనులలో ఎదురైన ఆటంకాలు కొంతవరకు తొలగుతాయి. జీవిత భాగస్వామి సలహాలతో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. సాధ్యమైనంత వరకు కోపతాపాలకు దూరంగా ఉండండి. కన్యారాశి. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. విందు వినోదాలు, శుభకార్యాలలో చురుగ్గా పాల్గొంటారు. ప్రముఖుల నుండి కీలక సమాచారం అందుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగ లాభం పొందవచ్చు.
తులారాశి. కుటుంబ సభ్యులతో ఏర్పడిన విభేదాలు పరిష్కరించుకుంటారు. మానసిక ప్రశాంతత పొందుతారు. ఆరోగ్య వాహనాల విషయంలో నిర్లక్ష్యం తగదు. ప్రయాణాలలో తొందరపాటు వద్దు. వృశ్చిక రాశి. విందు వినోదాలు శుభకార్యాలలో చురుగ్గా పాల్గొంటారు. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. విద్య ఉద్యోగ అవకాశాలు ఏర్పడతాయి. పనులు సాఫీగా సాగుతాయి. ఆప్తుల నుండి ఆహ్వానాలు అందుతాయి. ధనస్సు రాశి. వ్యవహారాలలో విజయం సాధిస్తారు. పాత మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. విందు వినోద శుభకార్యాలలో చురుగ్గా పాల్గొంటారు. వివాహ ఉద్యోగ ప్రయత్నాలు సాగిస్తారు. నూతన వస్తు వస్త్రాలు కొనుగోలు చేస్తారు. మకర రాశి. దీర్ఘకాలిక రుణాలు తీరుస్తారు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. మిత్రులతో ఏర్పడిన విభేదాలు పరిష్కరించుకుంటారు. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. కుంభరాశి. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. పనులు నిదానంగా పూర్తి చేస్తారు. క్రయ విక్రయాలలో స్వల్ప లాభాలు పొందుతారు. కోపతాపాలకు దూరంగా ఉండండి. మీనరాశి. ఉద్యోగ వివాహ ప్రయత్నాలు సాగిస్తారు. వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి సాధిస్తారు. పెట్టుబడులకు తగినటువంటి లాభాలను అందుకుంటారు. దూరపు ప్రాంతపు బంధువుల నుండి శుభవార్తలు వింటారు.